ఏపీ సీఎం వైఎస్ జగన్ అన్న పెద్ద పెద్ద కోట్లు కట్టుకున్నారని ఎప్పుడు ప్రజల మధ్యకి రారు కానీ ఎప్పుడు ఎన్నికలు వచ్చాయని సిద్ధమంటూ బయటకు వచ్చారని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిళ ఘాటు వ్యాఖ్యలు చేశారు బాపట్ల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభలో పాల్గొన్న షర్మిల సోదరుడు ఏపీ సీఎం జగన్పై విమర్శలు గుప్పించారు మీరు దేనికి సిద్ధం జగన్ సార్ మళ్ళీ ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేయడానికి సిద్ధమా లేకపోతే రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టి బీజేపీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా ప్రత్యేక హోదాను మళ్ళీ బీజేపీ దగ్గర తాకట్టు పెట్టడానికి సిద్ధమా అని నిలదీశారు ఆఖరికి రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయింది కూడా ఎలా చనిపోయారు రచ్చబండకని ప్రజల దగ్గరికి వెళ్తూ వెళ్తూ చనిపోయాడు రాజశేఖర రెడ్డి గారు అది రాజశేఖర్ రెడ్డి గారు అది వైఎస్ఆర్ మార్క్ ఇప్పుడు జగనన్న గారు పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు ఎప్పుడు ప్రజల మధ్యలోకి రారు ఇప్పుడు ఎలక్షన్ లో ఇచ్చాయి కదా అని ఇప్పుడు వస్తున్నారు జగనన్న గారు ఇప్పుడు సిద్ధం దేనికి సిద్ధం మళ్ళీ లక్షల కోట్ల అప్పు చేయడానికి మీరు సిద్ధమా మళ్ళీ బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి మీరు సిద్ధమా మళ్ళీ బీజేపీతో మీ దోస్తి కోసం మళ్ళీ ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టడానికి మీరు సిద్ధమా మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధం అని మోసం చేయడానికి మీరు సిద్ధమా సిద్దమా లక్షల పేదలకు ఇల్లు మళ్ళీ ఇసుక మాఫియా లిక్కర్ మాఫియా మళ్ళీ మైనింగ్ మాఫియా దోచుకోవడానికి మీరు సిద్ధమైతే ప్రజలు కూడా మిమ్మల్ని ఇంటికి పంపడానికి సిద్ధం